కీ దానికే పెట్టు
ఈ దానికి పెట్టు.
అన్న రండి. Two thousand sixteen Z D I plus కదా అన్న? వాళ్ళు ఫైనాన్స్ వెళ్ళారు. లక్ష ఇరవై ఆరు వేలు.
సార్, ఈ vehicle two thousand sixteen model Z D I plus, లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది సార్ ఇది.
లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది.
లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది. ఈ అన్న కరుణాకర్ అని వరంగల్, వీళ్ళు వచ్చి మొన్న ఫైనాన్స్కు తీసుకుని ఉండే. ఈరోజు మొత్తం అమౌంట్ క్లోజ్ అయింది.
అన్న వాళ్ళు ఒక ఎవరన్నా?
గజ్వేల్ అన్న, గజ్వేల్ దగ్గర.
గజ్వేలు. ఎన్ని ఇది ఎన్నోసారి వచ్చారు మీరు ఇడికి?
ఐదోసారి.
ఐదోసారి వచ్చిరా అన్న వాళ్ళు? ఐదోసారి రావడం వీడికి. ఫస్ట్ వచ్చిర్రు, ఎంత డౌన్ పేమెంట్? ఒక లక్ష రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టారు.
రెండు లక్షలు కట్టాను.
మిగతా ఫైనాన్స్ కోసం వచ్చిర్రు. ఫైనాన్స్ అయిపోయింది. వాళ్ళ బండి డెలివరీ తీసుకెళ్తారు అన్న వాళ్ళు.
అన్న, కంగ్రాట్స్. ఎట్లుంది బండి?
బాగుందన్న.
బాగుందా? Okay, thank you. Thanks అన్న.
ఇలా అవసరం ఉంటే ఈ నెంబర్.